గ్రంథము మొదటి అధ్యాయము న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు కలగగా యూధాబెత్లహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మొయాబు దేశమున కాపురముండుటకు వెళ్లెను ఆ మనుషుని పేరు ఎలీమిలకు అతని భార్య పేరు నయోమి అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిలియోను వారు యూదాబెత్లహేము వారైన ఎఫ్రాతీయులు వారు మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ కాపురముండిరి నయోమి పెనిమిటి అయిన ఎలీమెలకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమాళ్లును నిలిచిండి వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకొనిరి వారిలో ఒక దాని పేరు ఓర్ప రెండవ దాని పేరు రూతు వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహలోను కిల్లియోనను ఇద్దరు చనిపోయిరి కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియూ లేనిదాయను వారికి ఆహారమిచ్చుటకు యహోవా తన జనులను దర్శించనని ఆమె మోయాబు దేశములో విని గనుక మోయాబు దేశము విడిచి వెళ్లటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి అప్పుడు ఆమె ఉన్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడండ్రును బయలుదేరి దేశమునకు తిరిగి పోవలనని మార్గమున వెళ్ళుచుండగా నయోమి తన ఇద్దరు కోడండ్రను చూచి మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయచూపినట్లు విహోవా మీ ఎడల దయచూపునుగాక మీలో ఒక్కొక్కతే పెళ్లి చేసుకుని తన ఇంట నెమ్మది నుందునట్లు విహోవా దయచేయనుగాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను అంతట వారు ఎలుగెత్తి ఏడ్చి నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పగా నయోమి నా కుమార్తెలారా మీరు మరలుడి నాతో కూడా మీరు రానేలా మిమ్మను పెళ్లి చేసుకునుటకై ఇంకా కుమారులు నా గర్భమున నుందురా నా కుమార్తెలారా తిరిగి వెళ్ళుడి నేను పురుషునితో నుండలేని ముసలిదానను నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను వారు పెద్దవారు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకొందురా మీరు వారి కొరకు కనిపెట్టుకుని పురుషులు లేక ఎంటరి ఎంటరికత్తెలైందురా నా కుమార్తెలారా అది కూడదు ఎహోవా నాకు విరోధి ఆయను అది మిమ్మను నొప్పించినంతకంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను వారు ఎలుగెత్తి ఏడ్వగా ఓర్ప తన అత్తను ముద్దు పెట్టుకొనెను రూతు ఆమెను హత్తుకొనిను ఇట్లుండగా ఆమె ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకునూ తన దేవుని యొద్దకునూ తిరిగిపోయినదే నీవును నీ తోడి కోడలు వెంబడి వెళ్ళుమనెను అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు నీవు చోటికే నేను వచ్చేదను నీవు నివసించు చోటనే నేను నివసించేదను నీ జనమే నా జనము నీ దేవుడే నా దేవుడు నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందేదను అక్కడనే పాతి పెట్టబడేదను మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకునినప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుటమానెను గనక వారిద్దరూ బెతిలిహేమునకు వచ్చు వరకు ప్రయాణము చేసిరి వారు బెతిలిహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి ఈమె నయోమి గదా అని అనుకొని చుండగా ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలిగజేశను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి నేను సమృద్ది గలదానినై వెళ్లితిని యహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేశెను మీరు నన్ను నయోమి అని పిలువనేలా యహోవా నా మీద విరుద్దముగా సాక్ష్యము పలికెను సర్వశక్తుడు నన్ను బాధపరిచెను అని వారితో చెప్పెను అట్లు నయోమియు ఆమెతో కూడా మొయాబీయురాలైన రూతు అను ఆమె కోడలను మొయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి వారిద్దరూ యవల కోత ఆరంభములో బెత్లెహేము చేరిరి